ఓం సాయిరామ్. బిడ్డ, నీ ఉద్యోగం రాక బాధపడుతున్నావా తల్లి? ఆ బాధను వదిలే. ప్రతి సమస్య వెనుక ఒక అద్భుత సమాధానం దాగి ఉంటుంది. నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత ప్రయత్నించినావో నేను చూస్తున్నాను తల్లి. నిరాశను నీ గుండెల్లోకి రాకుండా ఉంచు. ఒక్క క్షణం ఆలస్యమైన ఫలితం తప్పక వస్తుంది. నీ ప్రయత్నం వృధా కాదు కదా తల్లి. అది నీ విజయానికి పునాది అవుతుంది. భయం వదిలేసేయ్, ఆలోచనలు శాంతిగా ఉంచు. నా ఆశీర్వాదం నీతోనే ఉంటుంది బిడ్డ. నన్ను బలపరుస్తుంది. నిన్ను ఎవరు అర్థం చేసుకోకపోయినా నేను నీతోనే ఉన్నాను. నీ బాధను నేను అర్థం చేసుకోగలను తల్లి. ధైర్యంగా ఉండు. నువ్వు త్వరలో విజయం సాధిస్తావు తల్లి. నువ్వు నిరాశలో ఉన్నప్పుడు నా మాటలు విను. ప్రతి నిరాశ ఒక పాఠం, ప్రతి రిజెక్షన్ ఒక కొత్త దారి చూపిస్తుంది. కాలం సరైనప్పుడు ఫలితం తప్పక వస్తుంది తల్లి. నీ శక్తి, నైపుణ్యం, దృఢ నిశ్చయం నీ విజయానికి మూలాధారం. ఒక్కరోజు నిద్రపోతే ఆ రోజు ప్రయత్నం ఆగిపోతుంది. కాబట్టి ప్రతిరోజు ప్రయత్నాన్ని కొనసాగించు తల్లి. కష్టాలు నీ బలాన్ని పెంచుతాయి, భయాలు నీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. నీ గుండె శాంతిగా ఉంటే అవకాశాలు నీ దగ్గరకు వస్తాయి. దృష్టిని కేవలం ఉద్యోగంపై ఉంచి ధైర్యంగా ముందుకు సాగు. నువ్వు ఓడిపోలేదు తల్లి. నువ్వు అనుకున్న దాన్ని సాధిస్తావు బిడ్డ. ఇతరులతో పోల్చుకోకు. వాళ్ళకి ఇప్పుడు అవకాశాలు వచ్చి ఉంటే నీ సమయం రాకపోవడం ఒక ఆలస్యం మాత్రమే. ప్రతి ఒక్కరికి వారి సమయం ఉంటుంది. నీ సమయం రాగానే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. నిన్ను నువ్వే నమ్మాలి, భయం వదిలేయాలి. నువ్వు బలవంతుడివి. ప్రతి చిన్న అడుగు పెద్ద విజయానికి దారి చూపిస్తుంది తల్లి. కష్టాలను మానవీయంగా స్వీకరించు. నా ఆశీర్వాదంతో నువ్వు ఆ కష్టాలను అధిగమిస్తావు. నిరాశను పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు సాగు తల్లి. తల్లి, మనం మాట్లాడుకోబోయే ముందు ముందుగా నువ్వు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. నీ ప్రాక్టీస్ ఎంతవరకు వచ్చిందో తెలుసుకుందాం తల్లి. ఇప్పుడు ఈ క్వశ్చన్ని సాల్వ్ చేయి. నేను ఇప్పుడు క్వశ్చన్ని నెమ్మదిగా తెలుగులో చదువుతాను. దానికి సమాధానం నువ్వు కమెంట్ బాక్స్లో తెలియజేయాలి తల్లి. ఒక సంఖ్యను 357తో భాగిస్తే మిగులు అంటే రిమైండర్ 39 వచ్చింది. అదే సంఖ్యను 17తో భాగిస్తే మిగులు ఎంత వస్తుంది? ఇదే ప్రశ్న తల్లి. ఇదే ప్రశ్నను మనం ఇంగ్లీష్లో విందామా? On dividing a certain number by 357, The remainder is 39. On dividing the same number by 17, what will be the remainder? ఈ ప్రశ్నను విన్నారు కదా తల్లి, దీనికి ఆప్షన్స్ని విందాం. Option A 5, option B 3, option C 7, option D 6. ఇప్పుడు ప్రశ్నను విన్నారు కదా తల్లి, కమెంట్ బాక్స్లో 19వ క్వశ్చన్ అని రాసి దాని ఆప్షన్ని పక్కనే రాయండి తల్లి. అప్పుడే నాకు అర్థమవుతుంది మీకు కరెక్ట్ ఆన్సరా కాదా అని చెప్పడానికి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి తల్లి. అలాగే రోజు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ నుంచి మెసేజ్ రావాలంటే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తల్లి. ఇక ఆలస్యం లేకుండా మనం మాటల్లోకి వెళ్దాం. బిడ్డ, ప్రతి ఉదయం లేవగానే నేను చేయగలను అని నువ్వందుకు నువ్వే చెప్పుకో. నీ మాటల్లో శక్తి ఉంటుంది, నీ ఆలోచనలో బలం ఉంటుంది. నువ్వు నమ్మితేనే ప్రపంచం నిన్ను నమ్ముతుంది తల్లి. ప్రయత్నం ఆపకపోవడం అవసరం. ఒక్కరోజు ఆపితే ఫలితం కూడా ఆగిపోతుంది. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, ప్రతిరోజు నా ఆశీర్వాదం నీ కోసం ఉంటుంది బిడ్డ. ధైర్యంగా ఉంటే అవకాశాలు దగ్గరగా వస్తాయి. నిన్ను ఆపలేవు, ఎవ్వరూ ఆపలేరు. నిన్ను నమ్మి ప్రేరణ పొందు బిడ్డ. నీలోని ప్రతిభను బయటకు తెచ్చుకో, కొత్తగా నేర్చుకో, నైపుణ్యాలను పెంచుకో. సమయాన్ని వృధా చేయకు తల్లి. ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వెయ్యి. చిన్న అడుగులు పెద్ద విజయాలకి దారి చూపిస్తాయి. ప్రతి ప్రయత్నం, ప్రతి కష్టం నీ ఫలితాలకు అవసరం. ఆలోచనలు శాంతంగా ఉంచు తల్లి. భయం వదిలేసి ఆశీర్వాదం నీతోనే ఉంది కదా. ప్రతి సమస్య వెనుక ఒక విజయం దాగి ఉంటుంది. కష్టాలను పాజిటివ్గా స్వీకరించు తల్లి. తల్లి, నీకున్న ఆలోచనలు నాకేం తెలియకపోవచ్చు, కానీ నేను చూస్తున్నాను. ప్రతి కన్నీటి బొట్టు నీ ప్రయత్నానికి చిహ్నం. నిరాశలో ఉండకుండా ధైర్యంగా ఉండు తల్లి. భయం నీ విజయానికి అడ్డంకి అవుతుంది. ఒక్కసారి విశ్వాసం పెట్టి ప్రయత్నం చేస్తే ఫలితం నీదే అవుతుంది తల్లి. ప్రతి రాత్రి నీ ప్రార్థనలు వింటున్నాను. ప్రతి ఒక్క సమస్య ఒక ప్రశ్న మాత్రమే. ఆ పరీక్షను పాస్ చేస్తే నీ జీవితం కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. నువ్వు ఒంటరిగా లేవు తల్లి, నేను నీతోనే ఉన్నాను కదా. బిడ్డ, నా మాటలు విను, భయాన్ని వదిలే, ధైర్యాన్ని కలిగించు. ప్రతి ఉద్యోగం ఒక కొత్త దారి, ప్రతి ప్రయత్నం ఒక కొత్త అవకాశం. నీ ప్రయత్నం వృధా కాదు. కష్టం ఉన్న చోట విజయం ఎక్కువ విలువ కలిగి ఉంటుంది తల్లి. నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను. నిరాశను దూరం చేసుకో తల్లి. నువ్వు త్వరలోనే విజయం సాధిస్తావు తల్లి.
కష్టాలు నీ బలానికి గుర్తుగా మారతాయి. ప్రతి ఫలితం కష్టం తర్వాత వస్తుంది. మనసులో ధైర్యం ఉంచి శ్రద్ధగా ప్రయత్నించు. ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వేయడం నీ విజయానికి దారి చూపిస్తుంది తల్లి. నిన్ను నువ్వే నమ్మితే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. ఈ రోజు నుంచే భయం వదిలేసే తల్లి. ఆలోచనలను శాంతంగా ఉంచు. నా ఆశీర్వాదంతో ప్రతి సమస్యను నువ్వు అధిగమించగలవు. ఉద్యోగం రాక బాధపడకూడదు. నిరాశను పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు సాగు బిడ్డ. ప్రతి ఇంటర్వ్యూ ఒక పాఠం, ప్రతి రిజెక్షన్ ఒక కొత్త అవకాశానికి మార్గం తల్లి. నీ ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. అది ఫలితానికి దారి చూపిస్తుంది. నువ్వు కష్టపడ్డావు కాబట్టి విజయం నీదే అవుతుంది తల్లి. భయాన్ని వదిలేసి ధైర్యాన్ని పెంచుకో. నా ఆశీర్వాదం నీతోనే ఉంది కదా తల్లి. నిరాశలో ఉండిపోకూడదు. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, ప్రతిరోజు విశ్వాసం ఉంచి ముందుకు సాగు. నీ విజయం దగ్గరలోనే ఉంది తల్లి. బిడ్డ, చివరిగా ఒక్క మాట గుర్తుపెట్టుకో. ఉద్యోగం ఆలస్యం అవ్వచ్చు, కానీ నీ అదృష్టం ఆగదు. నీకు రాబోయేది పెద్ద ఆశీర్వాదం. కాబట్టి నిరాశపడకు, ధైర్యంగా ఉండు. ప్రతి ప్రయత్నం విలువైనది. నీ ఆశీర్వాదం, శ్రద్ధ, విశ్వాసం కలిసినప్పుడు విజయం తప్పకుండా వస్తుంది తల్లి. నువ్వు ఒంటరిగా లేవు, నేను నీతోనే ఉన్నాను కదా తల్లి. నువ్వు త్వరలో నవ్వుతూ ఉద్యోగంలో చేరావు అని వార్త వినిపిస్తుంది. ఈ రోజులు కష్టం అనిపించవచ్చు, కానీ ఇవే నీ భవిష్యత్తు కోసం బ్లెస్సింగ్స్ తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఈరోజు 19వ క్వశ్చన్కి సమాధానాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియజేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.